ఏమండోయ్, నాటుకోడి కూర వండుతున్నానండి. ఎంతో రుచికరంగా ఉంటుంది, సింపుల్గా చేసేయచ్చండి. ఎలానో చూసేయండి. ఫస్ట్గా 1 కిలో నాటుకోడిని అయితే ఇలా తీసుకున్నాం, ముక్కలుగా కట్ చేయించాం షాప్ దగ్గర. సో గుడ్లు సేర అయితే వచ్చిందండి, గుడ్లు పెట్టే పెట్ట కదా, అందు గురించి నాకైతే చాలా ఇష్టము. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసేసి ఒక పెద్ద పాత్ర పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేగనివ్వండి. అన్నట్టు మర్చిపోయాను, ఎప్పుడైనా వంట చేసేటప్పుడు కొంచెం ఓపిక చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అవ్వకముందే కూర వండేస్తూ ఉంటారు, అంత టేస్టీగా ఉండదండి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. అన్నట్టు నేను ఇలా చెప్పాను అని మళ్ళీ ఉల్లిపాయ ముక్కల్ని మాడిపోనివ్వకండే. సో ఇంకా ఒక కాయ టమాటా కూడా ముక్కల్ని కట్ చేసి వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో మూడు కూడా చక్కగా చాకచక్యంగా ఇలా నిదానంగా కదుపుతూ ఉన్నారనుకోండి, మంచిగా మగ్గిపోతాయండి. ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు మంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరు పెట్టుకుంటాం కదా, అది ఒక 2 స్పూన్లు అయితే తట్టించండి మంచిగా. అయితే ఇక్కడ కూడా మీకు ఒక టిప్ చెప్తానండోయ్. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఏం చేస్తారంటే వెయ్యగానే ఇంకా ప్రాసెస్ అంతా కానిచ్చేస్తారు, త్వర త్వరగా వంట అయిపోవాలి అని. కానీ అది చాలా తప్పు సుమా. ఎందుకంటే పచ్చివాసన పోవాలండి ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్కి. అది పచ్చివాసన ఉండిపోయింది అంటే అబ్బో టేస్ట్ బాగోదండి, వెగిటొచ్చేస్తుంది కర్రీ మొత్తం, గుర్తుపెట్టుకోండి. సో పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగిపోయిన తర్వాత మనం పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా ఈ కిలో చికెన్ ముక్కలు, వీటన్నిటినీ కూడా చక్కగా వేసేసుకోవాలి. అన్నట్టు ఇది నాటుకోడి కూర కదా, కొంచెం సమయం పడుతుంది సుమి, ఎవరు కంగారు పడిపోకండే, మంచిగా ఉడకాలి కదా ముక్క మనకి. మళ్ళీ లాక్కుంటూ పీక్కుంటూ తినాలంటే అదొక పెద్ద సమస్య మళ్ళీ. అన్నట్టు మీకు ఒక విషయం తెలుసా, పాతకాలం రోజుల్లో మంచిగా పొయ్యి మీద వండుకునే వాళ్ళం అండి. ఎంత బాగుండేదో కదా నాటుకోడి కూర, మా అమ్మమ్మలు చేసి పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేస్తామండి, ఇప్పుడు తప్పకుండా ఖచ్చితంగా మనం ఇలా చేసుకోవాల్సిందే. అన్నట్టు నాటుకోడి కాలు చూసారా ఎంత చిన్నగా భలే ఉంది, ఎందుకంటే కిలో కోడి కదా, చిన్న చిన్నగా వచ్చినాయి ముక్కలు. సో సాల్ట్ వచ్చేసి ఇక్కడ 2 స్పూన్లు యాడ్ చేసుకున్నాను. అంతకు మించి మరీ ఉప్పు తిన్నా కానీ మరి చిన్న వయసులోనే కాళ్ళు నొప్పులు వస్తాయి, మోకాళ్ళు పోట్లు అంటున్నారండోయ్, అందుకే ఉప్పు తగ్గించాం. కానీ అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటూనే ఉంటుంది ఎప్పుడు ఉప్పు కదా. సో పసుపు అయితే వేసుకున్నాను 1 స్పూను, ధనియాల పొడి కూడా ఒక 2 స్పూన్లు దట్టించాను. పసుపు 1 స్పూన్ వేయడం వల్ల మనకు ప్లస్ ఏంటంటేనండి, మాంసంలో ఉన్నటువంటి నీచు స్మెల్ అనేది తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అర్థమైందా, గుర్తుపెట్టుకోండి. అన్నట్టు ఏముందిలే అమ్మ మాకు కూడా వచ్చుగా నాటుకోడి కూర అనుకుంటారు, కానీ ఇంత సింపుల్గా ఒకసారి ఇలా ఈ రకంగా తయారు చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. మూత పెట్టి 10 నిమిషాలు వదిలేసిన తర్వాత మూత తీసి 1 లీటర్ నీళ్లు పోయాలండి. ఎందుకంటే ముక్క మామూలు గట్టిగా ఉంటుంది అన్నారా, చాలా గట్టిగా ఉంటుంది మరి. ఎందుకంటే అవన్నీ న్యాచురల్గా తింటాయి కదా, మనలాగా రోడ్డు పక్కన తింటా ఉన్నాయనుకోండి అనారోగ్య సమస్యలు ఉంటాయి. కానీ కోళ్ళు అలా కాదు కదా, మంచి దట్టంగా చక్కగా గింజలని అవన్నీ మంచిగా తింటాయి నాటుకోళ్ళు కదా. అన్నట్టు మీకు ఒక చిన్న టిప్ మళ్ళీ చెప్తానండి, వంట అయిపోయేటప్పుడు ఒక పావు గంటలో కర్రీ ఉడికిపోతుంది అన్నప్పుడు మాత్రమే మీరు ఈ గుడ్ల సేరును అయితే వేసుకోండి, ఎందుకంటే ముందుకు ముందే వేస్తే చితికిపోతాయండి, మరీ ఎక్కువగా కూడా ఉడికిపోయే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే అవి మెత్తగా ఉంటాయి కదా గుడ్లు, అందు గురించి. సో ఇంకా ఫైనల్గా ఇంకా మొత్తం ముక్క అంతా ఉడికిపోయింది అన్నప్పుడు మాత్రమే కారం వేసుకోండి. తెలియక చాలామంది అది సరిగా ఉడకముందే కారం వేసేస్తారు. అలా వేయడం వల్ల ఏంటంటే ముక్కని లాక్కోలేక పీకోలేక సాయంత్రం వేసరికి మళ్ళీ పళ్ళు తీపులు, దానికి మళ్ళీ ఒక గోలీ బెల్లం వేయాల్సిందే. సో అంత సమస్య మనకి ఎందుకండి, అంత ఇబ్బందులు. కారం చక్కగా మనకు ముక్క మొత్తం ఉడికిన తర్వాత వేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఓల్ గరం మసాలా, అన్ని రకాలు కలిపినటువంటి మసాలా పౌడర్ వేసాను, చికెన్ మసాలా కూడా వేసానండి. మంచి గుమగుమలాడుతా పొగలు చూసారు ఎలా వస్తున్నాయో. వేడి వేడి అన్నంలో ఈ నాటుకోడి కర్రీ వేసుకుని తింటే ఉంటుందండి, అబ్బో మామూలుగా ఉండదు. ఆకాశంలో ఉన్న నక్షత్రాలన్నీ కూడా మన ఇంట్లోకి వచ్చి వాలినట్టే అనిపిస్తుంది, అంత బాగుంటుంది. అన్నట్టు నేను ఇక్కడ కరివేపాకు మాత్రమే వేసాను, ఎందుకంటే కొత్తిమీర అయిపోయిందండి ఇంట్లో సమయానికి, ఏం చేస్తాం. సో ఉన్న దాంట్లోనే ఆ కరివేపాకు ఆకులు వేసాను. అన్నట్టు మీరు మాత్రం అలా అడ్జస్ట్ అవ్వకండి, ఖచ్చితంగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర అంటేనే మంచి ఫ్లేవర్ అనమాట, చాలా బాగుంటుంది కర్రీకి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నాటుకోడిలో నాకు బాగా ఇష్టమైనటువంటి గుడ్లు సేర్లండి, భలేగా ఉంటాయి అసలు. ఉడికిపోయినాయిగా, మంచిగా వేసుకొచ్చేసాను ప్లేట్లో తిందామని చెప్పేసి, ఎంత బాగుందో తెలుసా అండి. సో మరి నాలాంటి పిచ్చోళ్ళు ఎవరైనా ఉన్నారా గుడ్లు సేరు ఇష్టపడే వాళ్ళు? ఉంటే కామెంట్ చేసేయండి. ఏంటో నా వీడియో కామెంట్ చేయాలంటే అంతలా ఆలోచిస్తున్నారు, నేను ఎంత బాగా మాట్లాడతానో తెలుసా అండి మీతో సుమా. ఒక్కసారి చూడండి, కామెంట్ పెట్టి చూడండి, రిప్లై ఇస్తాను, మంచిగా మాట్లాడుకుందాం. మనందరం ఒక ఫ్యామిలీ అండి. మీకు ఎటువంటి రెసిపీస్ కావాలో కామెంట్లో అడిగండి, తక్షణం చేసి చూపించేస్తాను మీకు ఎటువంటి రెసిపీస్ అయినా సరే. ఓకేనా? మరి మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి సుమి, అలానే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.